అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే శ్రావణ శుక్రవారం మొదటి వారం పూజ ఏ విధంగా చేసుకోవాలనే విషయం ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే ముఖ్యంగా మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో వరలక్ష్మీదేవి pujakit ఉంది కదా, అందులో కొన్ని వస్తువులతో అయితే పూజ చేయడం చూపించానండి. చాలామంది అడుగుతున్నారు అందులో పెట్టిన లక్ష్మీ కుబేర ప్రమిద ఏం చేయాలి, రాగి కాయిన్ ఏం చేయాలి, లక్ష్మీ కుబేర కాయిన్ ఏం చేయాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా. అందుకని ఈరోజు వీడియో క్లారిటీగా చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మర్చిపోకుండా పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. All over India shipping available ఉందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్గా ఉంటాయి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఏం చేశానంటే ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఇది ఎందుకంటే మనం లక్ష్మీ పాదుకలు పెట్టుకోవడానికి, అమ్మవారిని ఆహ్వానించడానికి. మొదటి రోజు ఆహ్వానిస్తే ఆహ్వానిస్తారు కొంతమంది, లేదు అంటే శ్రావణ శుక్రవారం రోజు అమ్మని నియమ నిష్టలతో పూజ చేస్తారు కదా, ఆ రోజు బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున మ్యాక్సిమం ఆరు గంటల లోపల అనేది అమ్మని ఆహ్వానించేయండి. దీనికోసం ఒక ప్లేట్ తీసుకున్నాను. అందులోని కొంచెం పువ్వులు అవి వేసుకొని పసుపు కుంకుమ అనేది పెట్టుకున్నాను. తర్వాత మన వరలక్ష్మీదేవి pujakitలో పెట్టాను కదా చిన్న పాదుకలు, కొంతమంది గోల్డ్ కలర్ వచ్చాయి, కొంతమందికి ఇవి అనేవి వచ్చాయన్నమాట. ఈ చిన్న పాదుకలను అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ దీనికి కూడా చందనం కుంకుమట్లు పెట్టుకొని అమ్మని తలుచుకుంటూ, అమ్మా నీ కృపా కటాక్షాలు మా మీద ప్రసరించమ్మా, నీ ఓర చూపు చాలు మాకు, మా జీవితాలు మారిపోవడానికి, మేము ఎంత కష్టపడినా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఉన్నా కూడా మాకేదో తెలియని ఒక మనసు అసంతృప్తి అనేది లోనవుతున్నాము. ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నాయి, అప్పుల బాధలు వెంటాడుతున్నాయి, అలాగే ఇంట్లో మనశ్శాంతి లేదు, అందరూ సంతోషంగా ఉండడానికి నువ్వు వచ్చి మా ఇంట్లో కొలువుండమ్మా అని చెప్పి ప్రార్థిస్తూ చేయండి. ఇక తర్వాత బయటని ఈ విధంగా నేనైతే ముగ్గు పెట్టానండి. బియ్యపిండితో ముగ్గులు పెట్టాను. అలాగే గడపకు కూడా అలంకరించుకొని లక్ష్మీ పాదాలు అనేవి వేసుకున్నానండి ఈ విధంగా. అయితే ఇక్కడ బియ్యపిండితో వేయలేదండి, నేను నాముతో అయితే వేశాను ద్వారబంధంకి, ఎందుకంటే అది సన్మైక్ అనమాట, ఆ టైప్లో ఉంటే ఫైబర్ టైప్ అనమాట. ఇక ఇరువైపులా దీపం వెలిగించండి. ఉదయాన్నే ఆరు గంటల లోపలే మీరు ఈ దీపాలను కూడా వెలిగించండి. వెలిగించిన తర్వాత మనం ఇందాక సిద్ధం చేసుకున్నాం కదా ఆ పాదుకల్ని మనం మనం అమ్మవారిని బయట నుంచి లోపలికి ఆహ్వానిస్తున్నాం అనమాట. అమ్మని మనం ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాం. అమ్మ మన ఇంట్లో మనతో పాటు ఉంటుందన్నమాట.
ఇక తర్వాత పసుపు, మన శ్రీ పంచమి పూజ నీడ్స్లో పసుపు అండి, కాళ్ళకి రాసుకున్నాను. చూసారా ఎంత పచ్చగా ఉందో. ఇదైతే త్రీ డేస్ వరకు వదలట్లేదండి, ఒక రోజు రాసుకుంటే మూడు రోజుల వరకు అలాగే ఉంటుంది. ఇక ఈ పాదాలు కొంచెం బ్లర్గా వచ్చింది, అంటే దగ్గర నుంచి తీయడం వల్ల అనుకుంటా. నేను ద్వారబంధం దగ్గర లక్ష్మీ పాదాలు వేశాను కదా, అక్కడైతే ఈ పాదుకులు ఇంట్లోకి వస్తున్నట్టు కుడి పాదం కొంచెం ముందుకి, ఎడమ పాదం కొంచెం కిందకి ఆ పాదుకలు అనేది పెట్టాను. పెట్టి అమ్మవారికి ఇంట్లోకి వస్తున్నారు కదా, ఆ హారతి అనేది ఇస్తున్నాను అన్నమాట. అమ్మవారికి దృష్టి తీస్తున్నాను. ఈ విధంగా తీసి అమ్మవారిని లోపలికి ఆహ్వానిస్తున్నాను. ఈ దృష్టి తీసిన దాన్ని బయట పెట్టేయండి, లోపలికి తీసుకెళ్ళకండి. బయటనే ఒక పక్కగా అనేది పెట్టేసి ఆ తర్వాత మనం ఏదైతే పాదుకలకు పూజ చేసామో అమ్మాయి వస్తుంది అన్నట్టు మనసులో భావన చేసుకోండి. అమ్మ మన ఇంట్లోకి వస్తుందంటే మన ఇల్లు ఎంత శుభ్రంగా సువాసనతో ఉండాలి, ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన సాంబ్రాణి ధూప పొడి ఉంది కదా, అది వెయ్యండి. ధూప్ స్టిక్స్ ఉన్నాయి, అలాగే ధూప్ కప్స్ ఉన్నాయి, ఇవి కూడా మీరు వేయచ్చు. అగరబత్తులతో ధూపం వేయండి. ఈ విధంగా పాదుకలు పూజ చేసాం కదా, చక్కగా పట్టుకొని వెళ్ళి మీ పూజ గదిని ముందుగానే సిద్ధం చేసేసుకోండి. సిద్ధం చేసేసుకొని దీపారాధన చేయండి. కామాక్షమ్మ దీపం, అలాగే కులదేవ దీపం ఉంటే అది కూడా వెలిగించండి. వెలిగించి అప్పుడు ఈ పాదుకలను తీసుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఇక్కడ నేను పూజ గదిలో కొన్ని ముఖ్యమైన వస్తువులు పెట్టుకుంటూ ఉంటానండి. ఇక Sravanamasam మొదటి రోజు ఈ విధంగా నా దగ్గర చిన్న లక్ష్మీ కుబేర కుంచం అనేది వెండిలో తీసుకున్నాను. పెద్దది తీసుకోవడానికి ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుందని చిన్నగా తీసుకున్నాను. ఇక ఇందులోకి నేను దైవాకర్షణ పొడి, అలాగే గోరోజనం కుంకుమ, మన అన్నపూర్ణ గరిటె ఉంది కదా, ఎంత బాగుందో కదండి చక్కగా. దాంతోపాటు కొన్ని అక్షింతలు వేసేసిన తర్వాత మీ దగ్గర ఏదైనా బంగారం కాయిన్ కానీ ఏదైనా చిన్న వస్తువు ఏదన్నా సరే అందులో వెయ్యండి. ఇక తర్వాత ఒక గవ్వ, అలాగే ఒక లక్ష్మీ గవ్వ, గోమతి చక్రం, రెండు చిట్టి గాజులు వేసాను. ఎందుకంటే చిన్నవి కదా, లేదు అంటే మూడు మూడు కూడా వేసుకోవచ్చు. ఇక తర్వాత ఇందులోకి గురువింద గింజలు, అలాగే పగడం ముత్యం ఉంటే చాలా మంచిదండి, అవి ఉన్నా కూడా మీరు అక్కడ వేసుకోవచ్చు. లేదు అంటే స్కిప్ చేసేయండి, ఉంటే పర్వాలేదు వేసుకోండి. మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో తాళి చైన్ కానీ కొంతమంది తీసుకున్నారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఇక ఇందులోకి రెండు పగడాలు, అలాగే రెండు ముత్యం కూడా ఇక్కడ వేసుకున్నానండి. అలాగే ఒక తామర గింజ, అలాగే చిన్న శ్రీఫలం, ఇవన్నీ కూడా మన పూజా సామాగ్రి నీడ్స్లో ఉన్నవేనండి. వరలక్ష్మీదేవి పూజ కిట్లో ఇవన్నీ వచ్చాయి మీకు, అన్నీ పెట్టాను అనమాట. ఇక తర్వాత బియ్యాన్ని వేయండి, నిండుగా అనేది బియ్యం వేసి పైన చిన్న పసుపు కొమ్ము అనేది పెట్టండి. పసుపు కొమ్ములు కూడా మన వరలక్ష్మీదేవి పూజ కిట్లో ఉన్నాయి. ఇక ఈ విధంగా లక్ష్మీ కుబేర కొంచెం లేదంటే ధనలక్ష్మి కొంచాన్ని ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ నేను చిన్న సింహాసనం అనేది చాలా సంవత్సరాలు అయిందండి ఇది కొనుక్కున్నాను అనమాట. అప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కొన్నాను. అక్కడైతే చక్కగా ఒక ప్లేట్లో నేను ఈ విధంగా కుబేరుడు, శాలిగ్రామం, లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, అన్నపూర్ణాదేవి, అలాగే తులసమ్మ, ఏనుగులు, అలాగే నా దగ్గర లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, సరస్వతీదేవి ఉన్న ఒక చిన్న వెండి కాయిన్ ఉంది, అది కూడా పెట్టాను. గోమతి చక్రం రింగు పూజ చేసి పెట్టుకుందామని చెప్పి చాలా రోజులు అయిపోయింది కదా, మధ్యలో పెట్టుకోలేదు కొన్ని కారణాల వల్ల. ఇక అది అనేది పక్కన పెట్టాను, ఇక్కడ పూజలో కూడా పెట్టుకున్నాను. ఇక తర్వాత ఇది వచ్చేసి ఇప్పుడు మనం లక్ష్మీ కుబేర దీపం ఏ విధంగా వెలిగించాలక్క అని అడుగుతున్నారు చాలామంది, అందుకని చెప్తున్నాను. మీరు ఇది ఫస్ట్ శుక్రవారం రోజు వెలిగించవచ్చు, లేదు అంటే మీరు రెండవ శుక్రవారం శుక్రవారాల్లో వెలిగించండి, చాలా మంచిది. మిగతా రోజుల్లో కూడా వెలిగిస్తే చాలా మంచిది. ఇక నేను ఒక ప్లేట్లో చక్కగా తొమ్మిది బొట్లు పెట్టుకొని కుబేర ముగ్గు అనేది వేసుకున్నాను. అయితే ఇక్కడ పసుపు కుంకుమ నింపడం కుదరలేదు కాబట్టి మధ్యలో కొంచెం దైవాకర్షణ పొడి, అలాగే గోరోజనం కుంకుమ, ఎరుపు అక్షింతలు, పసుపు అక్షింతలు వేసానండి. ఈ విధంగా చూసారా మన లక్ష్మీ కుబేర ప్రమిద చూడండి ఎంత అందంగా ఉందో. చక్కగా లక్ష్మీ గవ్వలు, అష్టలక్ష్ములకి సంకేతంగా ఎనిమిది గవ్వలు అనేవి పెట్టి నేను కుందన్స్ పెట్టి చేశానండి. ఇది నేను స్వయంగా నేను ఆలోచించి ఈ విధంగా మీకు అందిస్తే బాగుంటుంది ఒక నా ఆలోచనతో, కాకపోతే చాలా కష్టమైపోయిందండి చేయడం అనేది. ఎందుకంటే పెట్టిన వెంటనే చాలామంది అడుగుతున్నారు, అక్క మేము వరలక్ష్మీదేవి pujakit తీసుకోకపోయినా మాకు ఇది ఒక్కటి ఇవ్వండి అక్క. ఒక్కొక్కరు అయితే ఒకటి రెండు మూడు ఇలాగ ఆర్డర్ చేసుకుంటున్నారు అనమాట. చాలా సంతోషం అనిపించింది. ఆ ప్రమిదలు దొరకడం లేదనమాట, చిన్న సైజు ఉంటున్నాయి కానీ ఈ సైజు దొరకలేదు. ఇక తర్వాత మధ్యలో యంత్రం కూడా మీరు చూసారు కదా, ఇది వచ్చేసి నేను ఎక్కడ పెట్టానంటే ఉత్తరం గోడకి లక్ష్మీ కుబేరుల ఫోటో పెట్టుకున్నాను. అక్కడే కుబేరు కుండలు నా దగ్గర ఉన్నవి అవి కూడా పెట్టాను. అక్కడే ఒక చిన్న పీట వేసి దాని మీద పెట్టేశానండి. ఎందుకంటే లక్ష్మీ వరలక్ష్మీదేవి వ్రతం బయట చేసుకోవడానికి నాకు వెసులుబాటు లేదనమాట, కరెక్ట్గా ప్లేస్ కుదరలేదు. అందుకని నేను పూజ గదిలో మళ్ళీ తీసి లక్ష్మీ అమ్మవారి ముందు వెలిగించుకోవచ్చు మీకు కావాలంటే. నేను మళ్ళీ తీసి పక్కన జరపడం ఈ నెల రోజులు ఇష్టం లేదు కాబట్టి నేను పక్కగానే పెట్టేసుకున్నాను. ఇందులోకే నేను దైవాకర్షణ పసుపు, గోరోజనం కుంకుమ, అక్షింతలు కూడా ఇందులో వేస్తున్నానండి. దీపం నువ్వు నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు, మీరు ఆవు నూనె ఆవు నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. నువ్వుల నూనె అయినా పర్లేదు, ఆవు నూనె అయినా పర్వాలేదు. ఈ విధంగా తర్వాత మీ దగ్గర ఆకుపచ్చ కుంకుమ, గ్రీన్ కలర్ కుబేర కుంకుమ ఉంటుంది కదా, అది ఉంటే వెయ్యండి తప్పకుండా. ఎందుకంటే ఇది లక్ష్మీ కుబేర దీపం, లక్ష్మీదేవికి సంబంధించిన లక్ష్మీ గవ్వలు అలాగే కుబేర యంత్రం రెండూ కలిసిన ఈ దీపం చాలా విశేషమండి. మన ఇంట్లో తప్పకుండా నమ్మకంతో వెలిగించండి, ఏదో చెప్పాను కదా అని కాదు, నమ్మకంతో మనస్ఫూర్తిగా వెలిగించండి. ఇందులో కొంచెం జాజు, కొంచెం జ జవ్వాదు, అలాగే కొంచెం పచ్చకర్పూరం ఇవన్నీ కూడా వెయ్యండి. వేసిన తర్వాత ఈ దీపాన్ని మనం ఒకటి ఉత్తరం చూస్తున్నట్టు వెలిగించవచ్చు, లేదు అంటే తూర్పు చూస్తున్నట్టు కూడా వెలిగించవచ్చు. ఇక ఇందులోని వన్ రూపీ కాయిన్ అండి. ఈ వన్ రూపీ కాయిన్ ఎవరు వేయాలి అంటే మీ దగ్గర రాగి నాణెం లేకపోతే, చాలామంది తీసుకున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళలో దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ దగ్గర రాగి నాణెం ఉంటుంది కంపల్సరీ. ఆ రాగి నాణాన్ని వెయ్యండి. రాగి నాణెం రాగోరుతుందని చెప్తారనమాట, అంటే డబ్బును ఆకర్షిస్తుంది. లేదు అనుకుంటే వన్ రూపీ కాయిన్ అనేది వెయ్యండి. రాగి నాణెం ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మన పూజకి సిద్ధం చేసుకు చేసుకున్నానండి. ఆ విధంగా లక్ష్మీ కుబేర దీపాన్ని. ఇక ఇది వచ్చేసి కుంకుమార్చన చేయడానికి మనం ఒక రాగి ఇలాంటి చిన్న డబ్బా ఉంటే చాలా మంచిదండి. కుంకుమార్చన చేసిన కుంకుమ అందులో వేయడానికి. ఇది కూడా చాలా సంవత్సరాలు అయిపోయింది కొని. ఈ ఇందులోని నేను ఏం చేస్తున్నానంటే ఇందులో మనం కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. అలాగే దీంతో పాటు ఒక గోమతి చక్రం, ఇది నేను కాశీలో తీసుకున్నానండి. దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయిపోయి ఉంటుందేమో అప్పుడు తీసుకున్నది ఈ రా ఈ యొక్క గోమతి చక్రం అనమాట. అలాగే మన వరలక్ష్మీదేవి పూజా కిట్లో లక్ష్మీ కుబేర కాయిన్ ఉంది కదా, అది కూడా ఇక్కడ పెట్టుకోండి. అయితే రాగి నాణెం పూజ అయిపోయిన తర్వాత ఏం చేయాలక్క, నెల రోజులు అలాగే ఉంచండి. ఉంచి దీప నెల రోజులు అయిన తర్వాత తీసి తుడిచి, అంటే కడగకూడదు, తుడిచి మీరు పర్సులో కానీ, డబ్బులు దాచుకునే దగ్గర కానీ, నగలు దాచుకునే దగ్గర కానీ, మీ వారి వాలెట్లో కానీ పెట్టుకోండి, చాలా మంచిది. ఇక తర్వాత ఈ విధంగా గోమతి చక్రం అది పెట్టిన తర్వాత కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు అనేవి వేశాను. ఇందులో మనం ప్రతిరోజు ఈ నెల రోజులు కుంకుమార్చన చేస్తాం కదా అమ్మవారికి, ఆ కుంకుమార్చన గోరోజనం కుంకుమ మన వరలక్ష్మీదేవి pujakit అవ్వచ్చు, మామూలుగా తీసుకున్న వాళ్ళు అవ్వచ్చు, దాంతో అర్చన చేయండి, చాలా మంచిది. ఎందుకంటే ఆ గోరోజనం కుంకుమలో గోరోజనం, జవ్వాదు, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, అలాగే మీకు కొన్ని ఇంకా కొన్ని మంచి సువాసన రావడానికి కూడా వాడానండి. అందుకని ఆ కుంకుమతో చేస్తే అమ్మవారికి పరిమళమన్నా సుగంధ ద్రవ్యాలన్నా చాలా ఇష్టం కాబట్టి అలా అవి వేసుకో వేసి చేసిన కుంకుమతో చేయండి. ఆ తర్వాత మీ దగ్గర పునుగు ఉంటే అన్ని ఫోటోలకి రాయండి. అలాగే శాండిల్ పేస్ట్ ఉన్నా, అలాగే మీ దగ్గర జవ్వాదు పేస్ట్ ఉన్నా సరే అమ్మవారికి కానీ ఆ విగ్రహాలకి, లేదంటే పూజ గదిలో పటాలకి రాయండి, మంచి సువాసన వస్తాయన్నమాట. అలాగే మీరు కుంకుమ పెట్టుకునేటప్పుడు ఆ జవ్వాదు పేస్ట్ను కానీ శాండిల్ పేస్ట్ను కానీ పెట్టుకొని దాని మీద కుంకుమ పెట్టండి. మళ్ళీ ఉదయం వరకు ఆ కుంకుమ అలా ఉంటుంది. ఇక తర్వాత అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఇక ఇది వచ్చేసి ఇండియన్ నేవీ వ్యా వ్యాలెట్ అనమాట. అది మా బాబు అనేది ఐఎన్ఏ కొచ్చిన్ నుంచి తీసుకొచ్చాడు, అది కూడా పూజలో పెట్టుకున్నాను. ఇక నేను ఇక్కడ యాపిల్ పండు, అలాగే నేరేడు పళ్ళు, పాలు, ముఖ్యంగా పాలల్లో కొంచెం చక్కెర వేసి యాలకులు వేసి పెట్టాను అనమాట. ఇక అమ్మవారి లక్ష్మీ పాదుకలు ఇలా లక్ష్మీదేవి అమ్మవారి ముందు అనేది పెట్టుకున్నాను. ముందుగానే వరలక్ష్మీదేవి అమ్మవారికి పూజకి కావాల్సిన ముందు పటం సిద్ధం చేసుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి కదపకుండా ఉంటాం కదా మనం, ఫస్ట్ మనం సెట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఇది పెట్టుకోవాలి ఇక్కడ ఇది పెట్టుకోవాలని ఒక ఐడియా పెట్టేసుకుంటే ప్రతిసారి ఆ ఫోటోని ఇటు అటు జరపకుండా ఉండాల్సిన ఉండాల్సిన అవసరం అయితే రాదనమాట. నేను ఈ విధంగా చిట్టుగాజుల మాల, తామర గింజల మాలతో అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ పసుపు కుంకుమలు పెట్టుకున్నాను. ఇక్కడ ఏనుగులతోటి. ఇంకా మీకు అంతా తెలిసిందే కదండి మన పూజ గది ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిన విషయమే. చూడండి, అమ్మవారి చిరు నవ్వుతో మందహాసంతో చక్కగా నవ్వుతున్నట్టు నేను వచ్చి కూర్చున్నాను, నాకు పూజ చేయండి అన్నట్టు అనిపిస్తుంది నాకు. చాలా చాలా సంతోషం అనిపించిందండి. మీరు కూడా ఈ విధంగా మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఉన్న ఈ వస్తువులతో చేయండి. అలాగే లక్ష్మీ కుబేర ప్రమిదిలో చిన్న అఖండ ఒత్తి కూడా మీకు వస్తుంది కదా, ఆ చిన్న అఖండ ఒత్తి వెలిగించండి. ఎప్పుడు శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం చేసుకున్న రోజు అఖండ ఒత్తితో వెలిగించండి. మిగిలిన రోజుల్లో మామూలు ఒత్తి అయినా పర్వాలేదు, లేదంటే మన పసుపు ఒత్తులు, తామర ఒత్తి, అలాగే ఎల్లో కలర్ ఎరుపు రంగు ఒత్తులు, ఇలా ఏదైనా సరే మీరు దాంట్లో వేసి వెలిగించవచ్చు. అలాగే మిగతా దీపారాధనలు కూడా అవి వాడచ్చండి. చూడండి, చక్కగా నాకైతే మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఈ ప్రమిద నేను గవ్వలు లేకుండా ఉన్నది లక్ష్మీ కుబేర టెంపుల్ చెన్నైలో తీసుకున్నాను. అది చూసే చాలామంది అక్క అలాంటి ప్రమిద దొరుకుతుందా అని అడిగారు. అయితే నేను చాలా నియమంగా చేశానండి. నాన్ వెజ్ తిన్నప్పుడు ముట్టుకోవడం కానీ, బయటికి వెళ్ళొచ్చినప్పుడు ముట్టుకోవడం అది కాదు, స్నానం చేసి శుద్ధబద్ధంగా కూర్చొని అవైతే తయారు చేశానండి. ఇక ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా శ్రావణ శుక్రవారం మొదటి వారం పూజ ఈ విధంగా చేసుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలు తప్పకుండా మీరందరూ పొంద పొందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఏ పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇది వచ్చేసి జాజుతో వేసిన ముగ్గండి. జాజుతో ఎంత బాగుందో కదా, చక్కగా ఉంది, నిండుగా అనిపించింది పూజ గది. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.